శ్రీ గురుభ్యో నమః. గృహలక్ష్మీదేవ్యే నమో నమః. మీ ఇంట్లో ఉన్న అష్టదరిద్రాలు తొలగి ఐశ్వర్యం కలగాలంటే గృహలక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం ముందు మీకు కలగాలి. ఇప్పుడు నేను చెప్పే రెమెడీ మీకు చాలా చక్కగా పనిచేస్తుంది, జాగ్రత్తగా వినండి. చైత్రమాసం బహుళ తిథిలో వచ్చే శతభిష నక్షత్రం రోజున పవిత్రమైన మీకు దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి చక్కగా నదీ స్నానం చేసి ఒక కలశంతో నదిలో ఉన్న నీళ్లు తీసుకుని గట్టు మీద పెట్టుకుని చక్కగా మామిడాకులు ఆ కలశంలో పెట్టి ఒక కొబ్బరికాయ పెట్టి దానికి రవికిల వస్త్రం పెట్టి ఆ కలశంలో ఉన్న జలాలకి గంగ పూజ చేయండి. చక్కగా ధూపదీప నైవేద్యాలన్నీ చెల్లించి గంగాదేవి అష్టోత్తరంతో పూజ చేసి ఆ కలశాన్ని జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకుని ఆ కలశంలో ఉన్న నీటిలో కొద్దిగా భారతీయ గో సంపదకు చెందిన దేశవాళీ ఆవు యొక్క గోమూత్రాన్ని కలిపి ఆ నీటితో ఆ నదీ జలాలతో శుభ్రంగా ఇల్లంతా కూడా చక్కగా శుద్ధి చేసుకుని ఆ రోజంతా పూర్తిగా ఉపవాసం ఉండి మీ పూజామందిరంలో ఉన్న లక్ష్మీ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో పాటుగా లక్ష్మీ అష్టోత్తరం కానీ లేదా అష్టలక్ష్మి అష్టోత్తరం కానీ చదువుకుని చక్కగా ఆ రోజంతా కూడా అమ్మవారి పూజా కార్యక్రమాన్ని చేసుకుంటే ఇలా ప్రతి చైత్రమాసంలో విడవకుండా చేసుకుంటే కనుక గృహంలో ఉన్న అరిష్టాలన్నీ తొలగి గృహలక్ష్మి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలిగి మీ కుటుంబం వృద్ధి చెంది సకల రుణ బాధలు కూడా నివృత్తి అవుతాయి. ఇది చాలా మంచి రెమెడీ, అందరూ కూడా చేయండి. ఇది కేవలం చైత్రమాసంలో వచ్చే బహుళ తిథిలో వచ్చే శతభిష నక్షత్రం రోజున మాత్రం చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చెయ్యండి. శుభమస్తు. సర్వత్రా విజయోస్తు.